శ్రావణ మాసంలో శివునికి ఈ ఆరు వస్తువులు పొరపాటున కూడా సమర్పించవద్దు, అశుభం జరుగుతుంది. శ్రావణ మాసంలో శివలింగానికి కొన్ని వస్తువులు సమర్పించకూడదు. దీనివల్ల శివుని అనుగ్రహం పొందలేకపోతారు. అవి ఏమిటో, ఎందుకు సమర్పించకూడదో తెలుసుకుందాం. శ్రావణ మాసంలో శివుని ఆరాధనకు అధిక ప్రాధాన్యత ఉంటుంది. ఈ మాసంలోని ప్రతి ఒక్క రోజుకి విశేషమైన ప్రాముఖ్యత ఉంటుంది. శివుడిని ప్రసన్నం చేసుకునేందుకు భక్తులు అనేక వస్తువులు సమర్పిస్తారు. రుద్రాభిషేకం, జలాభిషేకం, పంచామృతంతో అభిషేకం నిర్వహిస్తారు. అయితే శ్రావణ మాసంలో శివుడిని ఆరాధించేటప్పుడు సమర్పించకూడని వస్తువులు ఉన్నాయి. ఇవి శివపూజకు దూరంగా ఉంచాలి. అవి ఏమిటో తెలుసుకుందాం. తులసి హిందువులకు అత్యంత పవిత్రమైన మొక్కలలో ఒకటి. ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా తులసికి ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. అయితే తులసి ఆకులు విష్ణువుకు ప్రీతికరమైనవి. కానీ శివుడికి సమర్పించకూడదు. ఎందుకంటే హిందూ గ్రంథాల ప్రకారము తులసి రాక్షసి రాజు జలంధరుకు భార్య. విశ్వాన్ని రక్షించడానికి శివుడు జలంధరుని నాశనం చేశాడు. అందువల్ల శివుడికి తులసి ఆకులు సమర్పించకూడదు. అలాగే తులసి మాలతో శివమంత్రాన్ని జపించకూడదు. పసుపు లేకుండా ఏ పూజా కార్యక్రమం, శుభకార్యం జరగదు. పసుపు ఎంతో ప్రత్యేకమైనదిగా పరిగణిస్తారు. వైద్య లక్షణాలు ఆరాధనలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కానీ శివుడికి సమర్పించరు. ఎందుకంటే శివుడు సన్యాసిగా ప్రాపంచిక సుఖాల నుండి తనను తాను వేరు చేసుకున్నారు. పసుపు సంతాన ఉత్పత్తి, వివాహంతో ముడిపడి ఉంది. అందుకే శివుడికి పసుపు సమర్పించరు. బదులుగా చందనం సమర్పించడం వల్ల శివుని అనుగ్రహం లభిస్తుంది. కుంకుమ కూడా శివునికి సమర్పించకూడదు. ఎందుకంటే పసుపు మాదిరిగానే కుంకుమ కూడా సంతాన ఉత్పత్తి, వైవాహిక జీవితానికి సంబంధించినది. ఇది శ్రేయస్సుతో ముడిపడి ఉన్న దేవతల ఆరాధనకు ఎక్కువగా ఉపయోగిస్తారు. శివుడు నిర్లిప్తతకు చిహ్నం. అందుకే శివునికి సమర్పించరు. బదులుగా శివుడికి భస్మాన్ని సమర్పిస్తారు.
చెడిపోయిన బిల్వపత్రాలు పొరపాటున కూడా శివుడికి సమర్పించకూడదు. శుభ్రంగా ఉన్నవి, ఎటువంటి మరకలు లేని మూడు ఆకుల బిల్వపత్రాన్ని మాత్రమే శివలింగానికి సమర్పించాలి. పాడైపోయిన బిల్వపత్రాలు సమర్పించడం అపరాధం చేసినట్టే. శివుడు అభిషేక ప్రియుడు. నీరు, గంగాజలం సమర్పించడం పవిత్రమైనదిగా భావిస్తారు. అభిషేక సమయంలో శివునికి గంగాజలం, తేనె, పెరుగు, పంచామృతంతో పాటు మరెన్నో సమర్పిస్తారు. కానీ శివలింగానికి నీరు సమర్పించే పాత్ర కంచు పాత్ర కాకూడదు. కంచు పాత్రలో నీటిని సమర్పించడం అశుభంగా భావిస్తారు. రాగి, వెండి, మట్టి కుండ అందుకు ఉపయోగించడం మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.